వక్ఫ్ బిల్లుపై లోక్సభలో ఒకలా, రాజ్యసభలో ఒకలా YCP వ్యవహరించడం జగన్ ద్వంద్వ వైఖరికి నిదర్శనమని మంత్రి నిమ్మల రామానాయుడు ధ్వజమెత్తారు. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు మండలం పూలపల్లిలో పంట కాలువలు, రోడ్ల నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. భవిష్యత్తులో జగన్ను బెంగళూరు ప్యాలెస్కే పరిమితమయ్యేలా ముస్లిం సోదరులు తరిమికొడతారని నిమ్మల వ్యాఖ్యానించారు.
సంవత్సరాల పాలనలో కనీసం రైతుకి ఒక గ్రావెల్ రోడ్డు వేద్దామని కానీ, పండించినటువంటి ధాన్యాన్ని కొందామని కానీ, రైస్ మిల్లల దగ్గర వారం వారం రోజులు వాళ్ళు పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి లేకుండా చేద్దామని కనీసం ఆలోచన లేనటువంటి వాళ్ళు ఈరోజు మనకు అవసరం కాదు అనే విషయాన్ని దయవుంచి రైతులందరూ కూడా గుర్తించాలి. వక్ఫ్ బిల్ పట్ల జగన్మోహన్ రెడ్డి యొక్క డబుల్ స్టాండర్డ్ రాజకీయం ఏంటనేది ఈవేళ మరొక్కసారి ప్రజలందరికీ కూడా తేట తెల్లమైనటువంటి పరిస్థితి. ఏదైతే ఎన్డీఏకి బలం ఉన్నటువంటి లోక్సభలోనేమో వ్యతిరేకిస్తాడు, ఏదైతే ఈ బిల్లుకు అత్యంత కీలకమైనటువంటి రాజ్యసభలోనేమో అదే బిల్లుకు అనుకూలంగా ఓటేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీది. లోక్సభ చరిత్రలో ఓటింగ్ అయిపోయిన తర్వాత విప్పు జారీ చేయడం అనేది మొట్టమొదటిసారిగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పార్టీలోనే మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి.